అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. పులావ్ లేదా మిగతా ఎలాంటి వెరైటీ రైసెస్ అయినా చేసుకోవడానికి ఈజీగా ఉంటాయి అండ్ అందరూ ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు ఒక అద్భుతమైన one pot recipe చూడబోతున్నాం. ఇది కొబ్బరి పాలు అన్నం. చాలా రుచిగా ఉంటుంది. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఈ స్పెషల్ కొబ్బరి పాలు అన్నం అథెంటిక్ టేస్ట్తో చేసుకోవడానికి ఒక మీడియం సైజ్ కొబ్బరికాయని తురుముకోవాలి. ఈ కొబ్బరి తురుముని మిక్సర్ జార్లోకి వేసుకొని 1 కప్ నీళ్లు పోసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇంకొక అరకప్ నీళ్లు పోసి మళ్ళా ఒక్కసారి రుబ్బుకోవాలి. ఇప్పుడు మస్లిన్ క్లాత్ ఒకటి తీసుకొని కొబ్బరి పాలని పిండుకోవాలి. ఈ చిక్కటి పాలు మనకి ఆ సిగ్నేచర్ టేస్ట్ అండ్ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. తర్వాత కుక్కర్ పెట్టుకొని 2 టీ స్పూన్ల నూనె, 1 టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత మసాలా దినుసులు, దాల్చిన చెక్క, 3 లవంగలు, ఏలక్కాయలు, అన్నాసి పువ్వు, బిర్యానీ ఆకు, రాతి పువ్వు వేస్తున్నాను. ఇవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత తరిగిన 2 ఉల్లిపాయలు వేసి వేపుకోవాలి. తర్వాత కొద్దిగా కారం కోసం మధ్యలోకి కట్ చేసుకున్న 3 పచ్చిమిరపకాయలు, పావు కప్పు పచ్చి బఠానీలు వేసి కలపాలి. మీకు ఇంకాస్త నిండుగా కలర్ఫుల్గా కావాలి అనుకుంటే క్యారెట్ ముక్కలు, బీన్స్, చిన్నగా కట్ చేసిన బంగాళదుంపలు కూడా వేసుకోవచ్చు. తర్వాత 1 టీ స్పూన్ ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ రెసిపీకి నేను 1 కప్ బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను. 2-3 సార్లు కడిగి 30 నిమిషాలు నానబెట్టుకోవాలి. దీనివల్ల ప్రతి మెతుకు కూడా మెత్తగా ఉబ్బి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. నానబెట్టిన బియ్యాన్ని వడకట్టి కుక్కర్లో వేసుకోవాలి. నెమ్మదిగా 2 నిమిషాలు బియ్యాన్ని వేపుకోండి. మసాలా అంతా కూడా బియ్యంకి బాగా పడుతుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ ఉప్పు, తరిగిన 1 టొమాటో ముక్కలు వేసి కలపాలి. మీరు ఇంట్లో ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ అయిన స్పెషల్ పులావ్స్ ఏం ట్రై చేస్తూ ఉంటారో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. తర్వాత ఇందులోకి ఫ్రెష్గా తీసుకున్న కొబ్బరి పాలు వేసుకోవాలి. 1 కప్పు బాస్మతి బియ్యానికి 1.5 కప్పు కొబ్బరి పాలని తీసుకోవాలి. అన్నిటినీ నెమ్మదిగా సమంగా కలుపుకోండి. దీనివల్ల కొబ్బరి పాలు మొత్తం బాగా కలుస్తుంది. మంట లోలో పెట్టి మూత పెట్టి ఆవిరి రానివ్వాలి. ఆవిరి వచ్చిన తర్వాత వెయిట్ పెట్టుకుని 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. 5 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ ఒక ట్రిక్ ఉంది, మూత తీయకుండా ఒక 10 నిమిషాలు అలానే వదిలేయండి.
10 నిమిషాలు అయింది. ఇప్పుడు మూత తెరిచి చూద్దాం. మూత తీసిన వెంటనే ఎంత మంచి అరోమా వస్తుందో చూడండి. మన కొబ్బరి పాలు అన్నం రెడీ అయిపోయింది. ఈ కొబ్బరి పాల అన్నాన్ని బాగా వేడి వేడిగా స్పైసీ కర్రీ, కరకరలాడే వెజిటబుల్ ఫ్రై లేదా సింపుల్గా రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. మీ క్రేవింగ్స్ లేదా ఏదైనా ఒకేషన్స్కి ఈ కొబ్బరి పాల అన్నం పర్ఫెక్ట్ డిష్ అని చెప్పచ్చు. వావ్, కొబ్బరి పాల అన్నం ఫ్లేవర్స్ చాలా అద్భుతంగా ఉందండి. మైల్డ్ కొబ్బరి పాల టేస్ట్తో ఎంతో ప్లెజెంట్గా రిఫ్రెషింగ్గా ఉంది అన్నం. కొబ్బరి పాల అన్నాన్ని మీరు పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టివ్వచ్చు, చాలా ఎంజాయ్ చేస్తుంటారు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.